Hi friends, welcome to the Kumari vlogs. ఈరోజు వీడియో ఏం చేద్దాము అనుకుంటుంటే మీషో నుండి tripod stand with ring light వచ్చాయండి. సో దాని అన్బాక్సింగ్ వీడియో చేద్దాము అనిపించింది. మరి ఇంకెందుకు లేట్, వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైనా కొత్తగా మన ఛానల్ను చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ప్రోడక్ట్ ఎలా వస్తుందా అని కొంచెం భయంగా ఉందండి. ఎందుకంటే ఫస్ట్ టైం బాగొచ్చేస్తే రిటర్ను మళ్ళీ ఎక్స్చేంజ్ అలా ఏం లేకుండా హ్యాపీగా యూస్ చేసుకోవచ్చు. అదే బాగాలేకపోతే, క్వాలిటీ బాగాలేకపోతే రిటర్న్ చేయాలి, టైం వేస్ట్. సో అందుకని ఎలా వస్తుందా అని చెప్పి చూస్తూ ఉన్నానండి. కొంచెం 2 సపరేట్ మోడల్గా వచ్చాయండి. సో ఫస్ట్ వన్ వచ్చి ఓపెన్ చేస్తూ ఉన్నాను. రింగ్ లైట్ అనేది నేను యూట్యూబ్లో చాలా సెర్చ్ చేశానండి. సో కొంచెం అంటే 500 బిలోలో నేను ఆర్డర్ చేశాను. 500లో అంటే 475 అలా పడింది. సో ఎలా వస్తుందా ఏంటా అని చెప్పి కొంచెం క్యూరియాసిటీగా ఉంది. మొత్తానికి ఓపెన్ చేస్తూ ఉన్నానండి. ఇది యాక్చువల్లీ మార్నింగ్ వచ్చిందండి. అంటే వీడియో తీసేదానికి కొంచెం ఇబ్బంది అయ్యి మా ఆయన ఆఫీస్ నుంచి వచ్చాక ఓపెన్ చేస్తున్నాను. ఆయన వీడియో చేస్తూ ఉంటే నేను చూస్తూ ఉన్నాను అనమాట. సో ఎలా వస్తుందని ఆ క్యూరియాసిటీ నా ఫేస్లో కనిపిస్తూ ఉంటుంది. సో మొత్తానికి ఓపెన్ చేస్తున్నాను. యాక్చువల్లీ రింగ్ లైట్ అనేది 3 మోడ్స్లో ఉంటుందండి. అంటే కొంచెం పింక్ షేడు, న్యాచురల్ షేడు అలా వస్తుంది. అంటే ఫస్ట్ టైం అనమాట ఇలా చేయడం. బాగానే వస్తుంది అండి. అంటే యాక్చువల్లీ ఈ వీడియో మార్నింగే చేయాలండి, కానీ పిల్లలు ఎక్కడండి, ఇద్దరు పిల్లలతో కొంచెం కష్టమయ్యి ఈవినింగ్ ఈ టైంకి అయింది. సో ఎలా ఉన్నారండి, అందరూ బాగున్నారా? వీడియో లాస్ట్ వరకు చూడండి. ఇలాంటి అంటే ఫస్ట్ ప్యాకింగ్ చాలా లేయర్స్, అంటే టేప్ చాలా లేయర్స్ అంటించున్నారండి. అంటే లైట్ కదా, లోపల బ్రేకేజ్ అవ్వకుండా అలా ఉందండి. సో ఎలా ఉన్నారండి, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అనే సిద్ధాంతాన్ని నేను నమ్ముతాను, చాలా బాగా నమ్ముతాను. ఎప్పుడూ కూడా ప్రతి ఒక్కరూ ఎదుటి వాళ్ళు సంతోషంగా ఉండాలి అని అనుకుంటే ఆ దేవుడు మనల్ని చాలా చల్లగా చూస్తాడండి. సో మొత్తానికి రింగ్ లైట్ ఓపెన్ చేశాను, చూడండి దాని లోపల ఎలా ఉంది అనేది. ఓపెన్ చేస్తున్నాను. ఓకే, రింగ్ లైట్ అయితే మొత్తానికి ఓపెన్ అయిందండి.
వావ్! చాలా బాగుందండి. దానికి ఒక కేబుల్ ఇచ్చారు, మొబైల్ హోల్డర్ ఇచ్చారు. అండ్ మోడ్స్ మార్చుకోవడానికి వైర్, ఛార్జింగ్ వైర్ టైప్ ఇచ్చారండి. సో ఇది అండి ring light part. Second one వచ్చి ట్రైపాడ్. ట్రైపాడ్ ఎలా ఉంది అంటే, ఏంది ఇంత పెద్దగా ఉంది, చిన్నగా ఉందన్నమాట. అంటే కొంచెం పెద్దగా అంటే దాన్ని మౌల్డ్ చేసుకోవచ్చు కదా, అలా అనుకున్నాను. మొత్తానికి దాన్ని ఓపెన్ చేస్తున్నానండి. ఓపెన్ చేస్తూ ఉన్నాను. సో ఎలా ఉన్నారండి? వేసవి సెలవులు కదా, ఎవరైనా అందరూ ట్రిప్స్కి వెళ్ళారా? వచ్చిందండి. Tripod stand ఓపెన్ చేశాను. మొత్తానికి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఎవరి సపోర్ట్ లేకుండా మనం మనం వీడియోస్ తీసుకోవచ్చు కదా అండి ఇలాంటివి ఉంటే. సో యూట్యూబర్స్కి, న్యూగా స్టార్ట్ చేసే వాళ్ళకి చాలా బాగా బడ్జెట్ ఫ్రెండ్లీ అండి. సో 500లో నేను ఓపెన్ చేశాను. చాలా బాగుంది tripod stand. దాన్ని ఫిక్స్ చేయాలి. చాలా బాగుందండి. First of all ring light ఒకటి, next one cable, third one వచ్చి మొబైల్ హోల్డర్ అండ్ ఫ్లెక్సిబుల్, అంటే రొటేట్ చేసుకోవడానికి మనకి ఏ యాంగిల్లో. సో.